పోలీసులు శాంతి భద్రతలు పరిరక్షిస్తూ పోలీస్ కీర్తి ప్రతిష్టలు పెంపొందించే దిశగా నిరంతరం ప్రజల సేవకు అంకితం కావాలని Warangal police commissioner trainee police కానిస్టేబుళ్లకు పిలుపునిచ్చారు.
9 నెలల శిక్షణ పూర్తి చేసుకున్న 246 మంది స్టైఫండరీ ట్రైనీ పోలీస్ కానిస్టేబుళ్ల పాసింగ్ అవుట్ పరేడ్ను గురువారం మడికొండలోని సిటీ పోలీస్ శిక్షణ కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వరంగల్ పోలీస్ కమిషనర్ ముఖ్య అతిథిగా హాజరై ముందుగా ట్రైనీ కానిస్టేబుళ్ల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం విధి నిర్వహణలో వివక్ష చూపని, తమ సేవలతో దేశ ప్రతిష్టలను పెంచుతామని శిక్షణ పూర్తి చేసుకున్న ట్రైనీ కానిస్టేబుళ్ల చేత సిటీసీ ప్రిన్సిపల్ రవి ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ సమాజంలో ప్రజలకు ప్రత్యక్షంగా సేవలు అందించేది పోలీసులు మాత్రమేనని, నేటి శిక్షణ పూర్తి చేసుకున్న కానిస్టేబుళ్లు ఈ రోజు నుండి పోలీస్ శాఖలో పూర్తి బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధమయ్యారని అన్నారు. అనునిత్యం విధి నిర్వహణలో ఎదురయ్యే పని ఒత్తిడితో పాటు ప్రతికూల పరిస్థితులలో కూడా బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉంటుందని అన్నారు. నూతన పరిజ్ఞానంపై మరింత పట్టు సాధించడంతో పాటు కొత్త చట్టాలను సమర్థవంతంగా అమలు చేస్తూ తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖకు కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని పట్టుదలతో శిక్షణ పూర్తి చేసుకున్న కానిస్టేబుళ్లు అంకిత భావంతో సేవలందిస్తూ వృత్తిపరమైన జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలని సిపి ట్రైనీ కానిస్టేబుళ్లకు తెలిపారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ట్రైనీ కానిస్టేబుళ్లకు గత ఫిబ్రవరి మాసంలో ప్రారంభమైన 9 నెలల పోలీస్ శిక్షణ సమయంలో ట్రైనీ కానిస్టేబుళ్లకు పరిపాలన, documentation, law and order, intelligence, police చట్టాలు, forensic science, physical training, tear gas, mob operations, first aid, police అప్లికేషన్ల వినియోగం మొదలైన అంశాలలో ట్రైనీ కానిస్టేబుళ్లకు శిక్షణ అందజేయడం జరిగిందని ప్రిన్సిపల్ తెలిపారు. ఈ సందర్భంగా శిక్షణలో ప్రతిభ కనపరిచిన నాగరాజు, రవి, శశిధర్ గౌడ్లకు వరంగల్ పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు డీసీపీలు రవి శ్రీనివాస్, వైస్ ప్రిన్సిపల్ రమణబాబు, ఏసీపీలు తిరుమల్, కిషన్తో పాటు ఎస్ఐలు, ఆర్ఎస్లు, ఇండోర్, అవుట్డోర్ సిబ్బందితో పాటు ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.